హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక సీరియస్ టాపిక్ మీ ముందుకు తీసుకొస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇది. మ్యూజిక్ తర్వాత మాట్లాడుకుందాం. చాలా సీరియస్ టాపిక్ ఇది. ఇప్పుడు ప్రస్తుతం బర్నింగ్ టాపిక్ ఏంటంటే, ఒకప్పుడు భారత ఆకాశాన్ని షెడ్యూల్తో నడిపించిన నీలి పక్షి, ఒక బ్లూ బర్డ్, ఈరోజు తన రెక్కల్లోనే గాయాలతో ఎగరడానికి చాలా కష్టపడుతోంది. ఇది ఒక రోజు కథ కాదు. ఇది ఒక డిలే కాదు. ఒక క్యాన్సిలేషన్తో మొదలైన కథ కూడా కాదు. ఇప్పటి వరకు నిశ్శబ్దంగా లోపలే మరిగిపోయిన ప్రెషర్ ఇప్పుడు దేశం మొత్తం ముందు బహిర్గతం అయిపోతుంది. ఇది ఒక విమానాల కథ కాదు. ఇది ఒక మనుషుల కథ. మనుషుల అలసట, నిరాశ, నిర్లక్ష్యం మరియు ఒక వ్యవస్థ కూలిపోతున్న కథ. పైకి కనిపించిన కలకలం దేశాన్ని మొత్తం చూసిన అవుట్పుట్ మనకు కనపడిపోతుంది. ఇప్పుడు మనకి ఎయిర్పోర్ట్లో హడావిడి ఒక్కటే కనపడుతుందేమో. డిపార్చర్ బోర్డులు ఎర్రగా మిరుమట్లు కమ్ముతున్నాయి. ఆఖరి నిమిషంలో క్యాన్సిలేషన్లు, డిలేలు, రీషెడ్యూల్లు, మళ్ళీ డిలేలు, మళ్ళీ డిలేలు ఇలాగా. భారతదేశం అడిగిన ప్రశ్న ఒక్కటే. ఇండిగో లాగా టైమ్ కీపింగ్ లాంటి టైమ్ కీపింగ్ లెజెండ్ ఇలా ఎలా విఫలమైంది అని. ఎందుకంటే సమస్య ఆకాశంలో ప్రారంభం కాలేదు. సమస్య నేల మీద పుట్టింది. క్రూ బ్రేక్ రూముల్లో, షెడ్యూలింగ్ చేసే టీముల్లో, HR ఛాంబర్స్లో ఎన్నేళ్లుగా రోజు రోజు పెట్టిన ఒత్తిడి, ప్రెషర్ ఎట్టకేలకు ఒక వాల్కెనో లాగా, ఒక లావా వాల్కెనో నుంచి లావా వచ్చేసినట్టు ఎట్టకేలకు పేలిపోయింది. బయటికి వచ్చేసింది. అంత ప్రెషర్ ఉంది లోపల. లోపల జరుగుతున్న నిజమైన టర్బులెన్స్ మనుషుల అలసట. ఇండిగో క్రూ ఇవాళ భారతీయ విమానయాన రంగంకి ఒక పునాది. ఆల్మోస్ట్ 60% ఇండిగో ఫ్లైట్సే ఉంటాయి మీకు ఎక్కడ చూసినా. సో భారతీయ విమానయాన రంగానికి అది ఒక పునాది. కానీ పునాది కూడా ఎప్పుడో ఒకసారి కొంచెం దకిలీ పడాలి కదా! పడుతుంది. ఎప్పుడో దకిలీ పడుతుంది. అది ఈ రోజు వచ్చింది. అది ఎందుకంటారు? అతిగా పని చేయడం వల్ల, తక్కువ విరామం, అసమాన వేతనాలు, ఎప్పటికప్పుడు మారే షెడ్యూల్స్, ప్రొఫెషనలిజం అనే పేరుతో దాచిన భావోద్వేగ అలసట. విమానం ఇంధనంతో నడుస్తుంది, ఎగురుతుంది పైకి. కానీ ఎయిర్‌లైన్ మాత్రం మనుషుల మనసులతోనే ఎగురుతుంది. ఆ మనసులే ఇప్పుడు విరిగిపోయాయి. Corporate blood spot, growth speed is greater than human speed. IndiGo బాగా పెరిగింది. ఎప్పటినుంచో. చాలా వేగంగా పెరిగింది. కానీ దాని గ్రోత్‌కి సరిపోయేలాగా మనుషులను చూసుకోవడంలో మాత్రం అస్సలు పెరగలేదు. అస్సలు వేగం కూడా లేదు. బోర్డ్ రూమ్‌లో గ్రాఫ్ లైన్స్ పై పైకి ఎగిరాయి. ఇలా చేయాలి, అలా చేయాలి, మన గ్రాఫ్ ఇలా పెరిగింది, మనది ఇలా ఉంది, ఇంత ప్రాఫిట్స్‌లో ఉంది అని అనుకుంటున్నారు. గ్రౌండ్ లెవెల్‌లో గ్రౌండ్‌పై మనుషుల మొరల్ మాత్రం కిందకి, కిందకి, కిందకి అలా పడిపోతూనే ఉంది. ఆంతర్యంలో ఇన్ని ఏళ్లగా మరిగిపోయిన అసంతృప్తి ఈరోజు దేశం మొత్తం వినేలాగా బయటకొచ్చేసింది. దాన్ని ఏమి చేయలేకపోతున్నారు. ఎయిర్‌లైన్ ఇంజిన్ ఫెయిల్యూర్ అయితే ప్లేన్ ఆగిపోతుందేమో. కానీ మనుషులే ఫెయిల్ అయితే ఎయిర్‌లైనే ఆగిపోతుంది. ఎయిర్‌లైన్ అనే కాదు. ఇప్పుడు ఎయిర్‌లైన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఒక వ్యవస్థే ఆగిపోతుంది. అది. ఇప్పుడు ఇండిగో వ్యవస్థ అనేది ఆగిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఇంత టర్బులెన్స్ వచ్చింది. చూసుకోండి. ప్రయాణికుల పైన బాగా దెబ్బ పడింది. ఇది కేవలం ఒక డిలే మాత్రమే కాదు. ప్యాసింజర్లకి ఇది ఒక ట్రావెల్ ఇష్యూ కాదు. ఇది ఒక జీవన సమస్య. అంటే పరీక్షలు మిస్ అయిపోతాయి. ఇంటర్వ్యూలు మిస్ అయిపోతారు. ఫ్యామిలీ ఈవెంట్లు ఏవైనా ఉంటే మిస్ అయిపోతుంది. లేకపోతే అత్యవసర ఎమర్జెన్సీ, హెల్త్ ఎమర్జెన్సీలు ఏవైనా ఉంటే వాళ్ళకి ప్రాబ్లమ్ అవుతుంది. ఇంకా అత్యవసర పరిస్థితుల్లో ఇది పెద్ద నష్టం వస్తుంది. ఒక దిగ్గజం తడబడితే దేశం మొత్తం కంపిస్తుంది అనడానికి ఇండిగోని చూస్తే అర్థమవుతుంది మనకి. ఇండిగో మనందరికీ అదే చేసి చూపించింది. అసలు హెచ్చరిక ఏంటంటే, ఇది ఒక ఏవియేషన్‌కి సంబంధించిన ఒక అలారం ఇది. ఇది ఇండిగో సమస్య మాత్రమే కాదు. ఇది భారత విమానయాన రంగానికి వచ్చిన ఒక పెద్ద రెడ్ అలర్ట్. ప్రతి ఎయిర్‌లైన్ కూడా ఇదే పరిస్థితిలో ఉంది. అది అవునన్నా కాదన్నా ఇదే నిజం. క్రూ కొరత, అధిక పని భారాలు, సన్నని లాభాలు, అలసట, బర్న్‌ఔట్ అయిపోవడం, మానవ వనరులపై తగ్గిన శ్రద్ధ. ఇండిగో చాలా పెద్దది. అందుకే మొదట గుద్దుకున్నప్పుడే బాగా సౌండ్ బాగా వినపడిపోయాయి. ఇంకా మీకు ఒక raw, rustic and hard hitting truth చెప్పనా? భారత విమానయాన రంగం టర్బులెన్స్‌లో లేదు. ఫెటీగ్‌లో ఉంది. లోపలి బలహీనతలతో కూలిపోతుంది. ప్లేసులకు గంట ప్లేసులకు గంట గంటకు గంట గంటకు మెయింటెనెన్స్. మనుషులకు మెసేజ్ చూసుకోండి, మేనేజ్ చేసుకోండి అని ఒక లైన్. ఏం మేనేజ్ చేసుకుంటారు? ఎక్కడ మెసేజ్‌లు చూసుకుంటారు? ఏం చేస్తారు? ఏం మేనేజ్ చేసుకోవాలి? ఇండిగో సంక్షోభం ఫ్లైట్ సమస్యే కాదు. ఇది ఒక వ్యవస్థ యొక్క విఫలం కథ ఇది. అవును కదా? యాహ్! ఈ తుఫాను తీరిపోతుంది. ప్లేన్‌లు మళ్ళీ ఎగురుతాయి పైకి. షెడ్యూల్‌లు నార్మల్ అయిపోతాయి. కానీ మనుషుల విలువ మార్చుకోకపోతే ఆకాశం ఎంత బాగున్నా నేల మాత్రం ఎప్పటికీ పగిలినట్టే ఉంటుంది. ఇది నా మనసులోంచి వచ్చిన మాటలు. అందరూ ప్రేక్షకులు, మన వీళ్ళందరూ ప్రయాణికులందరికీ జరిగే ఇబ్బందులు రోజు ఇది వింటున్నాం, చూస్తున్నాం. ఒక 2, 3 రోజుల నుంచి చాలా బాధేసింది. అంటే ఒక వ్యవస్థ మీద, ఇండిగో లాంటి వ్యవస్థ మీద ఎన్ని కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. బోత్ అంటే దాంట్లో ప్రయాణించే వాళ్ళ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. దాంట్లో పనిచేసే వాళ్ళ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. అందుకే నేనేమంటున్నానంటే ఆకాశం ఎంత బాలున్నా నేల మాత్రం ఎప్పటికీ పగిలినట్టే ఉంటుంది, మనుషుల విలువ కనుక మార్చకపోతే. ఇది నా అనాలిసిస్ ఇండిగో, ప్రస్తుతం ఉన్న IndiGo Crisis మీద. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పదే పదే చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్స్ ఎందుకో తెలియట్లేదు, తగ్గిపోతున్నారు. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నాను. నా దాంట్లో కూడా క్రైసిస్ వచ్చిందేమో. I will try my level best to Give my best in the form of videos. So this is Anil Kumar signing off. Thank you. Thanks a lot. Please do like, share to your friends and subscribe to my channel Mr. Cherukuvada. Thank you. Thanks a lot.